చేసింది. రెండు వేల తొమ్మిదో సంవత్సరం, అంటే అంతకుముందు కవర్ చేసాం, చాలా నడిచినాయి. కానీ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో బాలకృష్ణ అప్పుడు తన ఎన్నికల ప్రచారాన్ని మన పరిటాల సునీత గారి ఇంటి దగ్గర నుంచి ప్రారంభించి వాళ్ళ ఊరి నుంచి అనంతపురం దాకా వచ్చాడు. ఆ రోజున ఆయనతో పాటు బస్సులోనూ వెళ్ళాను. ఓ త్రీ ఫోర్ అవర్స్ ఆయనతో కూర్చుని ఇంటర్వ్యూ చేశాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత అక్కడ సభకి ముందు వెళ్ళిపోయాను నేను, ఏ చేసుకొచ్చాం. అక్కడ మా కెమెరామెన్ అంతా పెట్టేశాను, లైవ్లు ఇచ్చేసాం. అంతా అయిపోయాక ఓబీ వ్యాన్లో కూర్చున్నాను నేను. ఏది అప్పటికి తిరుపతి నుంచి ఆడికి పోవడం అంటే ఒళ్ళంతా పులిసిపోద్ది, బాలకృష్ణ రావడానికి ఇంకొక గంట పడుతుంది టైం అన్నారనేసి ఓబీ వ్యాన్లో పడుకున్నా. ఈలోపు ఓబీ వ్యాన్కి అంటే మీకు తెలుసు కదా, మామూలుగా మామూలు వెహికల్స్కి అయితే గ్లాసెస్ ఇవన్నీ ఉంటాయి. ఆ ఓబీ వ్యాన్కి గ్లాస్ క్లోజ్ అయ్యి ఉంటుంది.
అవును.
అన్ని ఓబీ వ్యాన్లకి బాగానే ఉంటుంది, కానీ అదేదో ఒక్క ఓబీ వ్యాన్ మాత్రం
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో ఆ గాలి బయటికి పోయేది లేదట. అది నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
పడుకున్నా కరెక్ట్గా ఒక్క ఫోర్ మినిట్స్ అయ్యేటప్పటికి కళ్ళు తిరిగిపోతున్నాయి, లోకంలోకి ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఏదేదో గిరగిరా తిరిగిపోతుంది.
హ్మ్. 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 అవును. హ్మ్.
నాకేం అర్థం కావట్లే, స్పృహ కోల్పోతున్నాను అనేది అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అద్దం మీద తలుపు కొడుతుంటే అక్కడేమో ఆ పాటలు గేట్లు ఇవన్నీ ఉంటాయి కదా, దాంతో ఆ బయటే కెమెరామెన్తో పాటు జిల్లా రిపోర్టర్ ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు అక్కడ.
అవును. వినబడదెవరికి. హ్మ్. హ్మ్.
ఇదివరకు నా దగ్గర గుంటూరులో టీవీ నైన్ చేసిన ప్రదీప్ అప్పుడు ఎన్టీవీకి అనుకుంటా, అటు పక్కన వేరే ఎన్టీవీ తరపున ఎన్టీవీ తరపున ఉండేవాడు అక్కడ తిరుపతిలో.
హ్మ్.
తను కూడా అక్కడికి వచ్చి ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
అందరూ అక్కడ ఉన్నారు కానీ వాళ్ళ దోమ వాళ్ళు మాట్లాడుకున్నారు, ఏం కనబడట్లేదు అక్కడ.
హ్మ్.
నేను కొట్టే సౌండ్ అర్థం కావట్లేదు.
హ్మ్.
అలాగా చివరికి బలవంతంగా ఇక మొత్తం శక్తిని అంతా పెట్టి ఆ దీనిది క్లిప్ ఉంటుంది కదా మనకి తలుపు దగ్గరది, అది తోస్తూ అది అలా తీసి అలాగ పడిపోయాక ఇక అక్కడితో నాకేమీ.
హ్మ్. హ్మ్.